జూబ్లీహిల్స్ ఎన్నికతోనే రాష్ట్రంలో మార్పునకు నాంది పలకాలన్న ఎన్ రామచందర్రావు. విద్యావంతులను ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోవాలని ఓటర్లకు బీజేపీ అధ్యక్షుడి పిలుపు. జూబ్లీహిల్స్ యూసుఫ్గూడ డివిజన్లో మంత్రి పొన్నం ప్రభాకర్, మీనాక్షి నటరాజన్ ప్రచారం. కాంగ్రెస్ ప్రభుత్వంతోనే జూబ్లీహిల్స్లో అభివృద్ధి సాధ్యమని వెల్లడి. తెలుగు రాష్ట్రాల ప్రజలను కలవరపెడుతున్న రోడ్డు ప్రమాదాలు. ఇరవై నాలుగు గంటల్లో ఐదు చోట్ల దుర్ఘటనలు, పదుల సంఖ్యలో క్షతగాత్రులు. బాధితులకు మెరుగైన వైద్యం అందేలా చూడాలన్న కేంద్ర మంత్రి బండి సంజయ్. నేటి నుంచి తొమ్మిది రాష్ట్రాలు, మూడు కేంద్రపాలిత ప్రాంతాల్లో ఓటరు జాబితా సమగ్ర సర్వే. డిసెంబర్ తొమ్మిదిన డ్రాఫ్ట్ జాబితా, ఫిబ్రవరి ఏడున తుది జాబితా విడుదల చేసేందుకు ఈసీ కసరత్తు. ఇజ్రాయెల్ పాలనకు మద్దతు ఆపే వరకు అమెరికాకు సహకరించబోమన్న ఇరాన్. పశ్చిమాసియాలో సైనిక స్థావరాలను తొలగించాలని Iran supreme Khamenei demand. H one B visa ప్రక్రియను పునరుద్ధరిస్తున్నట్టు ప్రకటించిన అమెరికా. యుఎస్ నిర్ణయంపై భారతీయుల హర్షం. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ఉదయం నుంచి ఓ మోస్తరు వర్షాలు. ఇవాళ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందన్న ఐఎండీ. తెలుగు రాష్ట్రాలకు మరోసారి భారీ వర్ష సూచన.